రాధాకృష్ణ అండి, మాది పుల్లేటికుర్రు. నేను పిరమిడ్ కన్స్ట్రక్షన్ వన్ డే క్లాసులు చెప్పడం, జూమ్లో ప్రతిరోజు టెలిగ్రామ్లో సెవెన్ టు ఎయిట్ క్లాస్ ఉంటుంది ప్రతిరోజు. ఈ కర్మ సిద్ధాంతం కోసం, స్పిరిచువల్ ట్యాబ్లెట్ కోసం క్లాసులు చెప్తూ ఉంటాను. అలాగే వన్ డే క్లాసులు, త్రీ డేస్ వర్క్షాపులు చేస్తూ ఉంటాం. ఈ పిరమిడ్ ఏదో ఒడ్డుగూడెంలో ఏదైతే ఇప్పుడు నిర్మాణం జరిగిందో, ఈ నిర్మాణం జరిగినటువంటి పన్నెండు పన్నెండు పిరమిడ్ కొప్పిశెట్టి వెంకటరావు గారు కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. దానికి నేను ఇంజనీరింగ్ కొలతలు ఇవ్వడం జరిగింది. శ్రీనివాస మేస్త్రి గారితో నేను ఈ కా కాంక్రీట్ వర్క్ అంతా ఈ మేస్త్రి వర్క్ చేయించడం జరిగింది. ఇది ఫిఫ్టీ టూ డిగ్రీ యాంగిల్ అల్టిమేట్గా పాయింట్స్ తీసిస్తే ఈ జామెట్రికల్ కొలతలతో ఖచ్చితంగా ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు ఎనర్జీ హండ్రెడ్ పర్సెంట్ అందులోకి వెళ్ళిన వాళ్ళు అద్భుతంగా ధ్యానంలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. పిరమిడ్లో ధ్యానం చేస్తే మూడొంతులు రెట్టింపు. మనం ఒక గంట బయట ధ్యానం చేస్తే ఉదాహరణకు ఒక యాభై కేజీలు ఎనర్జీ వచ్చింది అనుకోండి, దాంట్లో నూట యాభై కేజీలు ఎనర్జీ వస్తుంది. అంటే అంత మూడొంతులు రెట్టింపు శక్తి వస్తుంది. మీకు ఉన్నటువంటి అనారోగ్యాలు తగ్గుతాయి, మీకున్నట్టు సమస్యలు తగ్గుతాయి, మీకున్న ఆర్థిక పరిస్థితులు, సమస్యలు ప్రతి దానికి పిరమిడ్ ధ్యానమే సొల్యూషను. జై పత్రిజీ, జై పత్రిజీ, ఆ, జై పిరమిడ్ జగత్, శాకాహార జగత్.
జై పత్రి, జై పత్రి, జై పిరమిడ్ జగత్, జగత్.
ఛానల్
N M C nature meditation channel.
N M C ఛానల్కి, నేచర్ Meditation ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.
జై పత్రి.
జై పత్రిజీ.